Hello hi welcome back to our channel. This is Hajira. ఇవాళ అయితే మనం ఒక మంచి రెసిపీ అయితే చూడబోతున్నామండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ మునగాకుతో అయితే మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా. జొన్న పిండి అండి మనం చేయబోతున్నది, jonna rottelu అనమాట. ఈ జొన్న పిండి ఒక రెండు కప్పులు తీసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసేసి మునగాకు ఒక హాఫ్ కప్పు వేసేసి బాగా కలుపుకోవాలండి. ఈ మునగాకు వల్ల మనకి కంటి చూపు మెరుగుపడుతుంది. ఇందులో బీటా కెరోటిన్ మన బాడీలోకి వెళ్ళి విటమిన్ ఏగా మనకి కంటి చూపుకి ప్రయోజనాన్ని ఇస్తుందండి. ఈ మునగాకులో ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటాయి. పాల కంటే మూడు రెట్లు అధికంగా ఇందులో కాల్షియం, ఐరన్ ఉంటాయండి. ఈ మునగాకు తినడం వల్ల ఆస్టియోపోరోసిస్ అనేటటువంటి ఎముకలకు సంబంధించిన వ్యాధి అయితే రాదు. అందువల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనం ఉన్నటువంటి ఈ మునగాకును ఏదో ఒక రెసిపీలో మనం కలుపుకొని వాడడం వల్ల ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా అన్నమాట. పిండి ఇలా కలుపుకున్న తర్వాత నేను చూపిస్తున్న విధంగా ఉండలు చేసుకొని ఒక క్లాత్ని వాటర్లో తడిపేసి ఇలా తట్టుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా అయితే ఈ రొట్టెలు పళ్ళు లేని వారు కూడా తినేయచ్చు అన్నమాట. ఇలా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయన్నమాట ఇలా క్లాత్ పైన మనం చుట్టుకుంటే. అందువల్ల నేను ఈ జొన్న రొట్టెలని ఎప్పుడు ఇలాగే క్లాత్ పైనే చేస్తానండి. ఇలా చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి మధ్య మధ్యలో, ఎందుకంటే మనకి ఈ హోల్స్ ఇలా పెట్టడం వల్ల రొట్టె అనేది బాగా కాలుతుందన్నమాట. లేకపోతే మందంగా ఉన్న చోట పచ్చిగా ఉంటుందండి, తినలేము, కొంచెం పచ్చిగా స్మెల్ కూడా వస్తుందన్నమాట. అందువల్ల ఈ హోల్స్ అనేటివి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఈ రొట్టెను క్లాత్ పైనుంచి స్టవ్ మీద పెనం మీదకి ఇలా వేసేసుకొని పైన కొద్దిగా ఆయిల్ చల్లుకుంటూ నీట్గా బాగా కాల్చుకోవాలండి రొట్టెని. ఆయిల్ వేయడం వల్ల మనకి ఈ రొట్టె అనేది సాఫ్ట్గా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ మునగాకును ముఖ్యంగా గర్భవతులు, పాలిచ్చే తల్లులు తినడం వల్ల ఐరన్, కాల్షియం వంటి చాలా రకాల విటమిన్స్ బాడీకి అందుతాయి. కాబట్టి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ మునగాకును తప్పనిసరిగా అయితే తినాలండి. రొట్టెను ఇలా తిప్పుతూ కాల్చుకోవడం వల్ల బాగా రెండు వైపులా కాలుతుందన్నమాట రొట్టె. చూస్తున్నారు కదా, ఎంత సింపుల్గా మనకు జొన్న రొట్టె రెడీ అయిపోయిందో. ఈ రొట్టెను నేను మామూలుగా బ్రేక్ఫాస్ట్కు ఈవినింగ్ టైమ్స్లో ఎక్కువగా చేస్తూ ఉంటానండి. టైం ఉన్నప్పుడల్లా నేను రొట్టెలకే ప్రిఫరెన్స్ ఇస్తాను, రైస్ కంటే కూడా. jonna rottelu, సద్ద రొట్టెలు, రాగి రొట్టెలు, ఇలా మల్టీగ్రెయిన్ పౌడర్తో రొట్టెలు, ఇందులో ఏదో ఒక కాంబినేషన్ అనమాట. ఆకు ఆకుకూరలు కానివ్వండి, లేదా క్యారెట్, బీట్రూట్ వంటి వెజిటేబుల్స్ కానివ్వండి, కలిపేసుకొని ఇలా చేసి పెడుతూ ఉంటానండి ఇంట్లో వాళ్ళకి. మనకి ఆరోగ్యం ఇంపార్టెంట్ కదండి. ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం కూడా హ్యాపీగా ఉంటాము. చూస్తున్నారు కదా ఎంత బాగుందో మరి మా జొన్న రొట్టె. ఇలాగే మరొక రొట్టె కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ మునగాకును మనం అనేక రకాలుగా రెసిపీస్లో వాడుకోవచ్చండి. మునగాకుతో చట్నీ, మునగాకు పప్పు, మునగాకు రొట్టెలు, మునగాకు తాలింపు, ఇలా రకరకాలుగా ఒకే టైప్లో కాకుండా మునగాకుతో బోండాలు కూడా చేస్తామండి, బజ్జీలు కూడా చేయొచ్చు. అంత బాగుంటాయి అన్నమాట ఈ మునగాకు రెసిపీస్. మరి రొట్టెలు అయితే అయిపోయాయి. ఇక మనం మునగాకు పప్పు అయితే చూడబోతున్నామండి. ముందుగా కుక్కర్ స్టవ్ మీద ఉంచేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఒక ఏడు ఎనిమిది పచ్చిమిర్చి, ఒక నాలుగు ఐదు వెల్లుల్లిపాయలు వేసేసి బాగా వేయించుకోవాలండి. ఇందులో ఒక కప్పు కందిపప్పు వేసేసి వేయించుకోవాలి. ఇలా చేయడం వల్ల, వేయించడం వల్ల మనకి పప్పు అనేది చాలా మంచి టేస్ట్ వస్తుందండి. బాగా వేయించిన తర్వాత ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసేసేయాలి. బాగా పండినటువంటి రెండు టమోటా తీసుకున్నాను నేను. ఇందులోకి ఒక మునగాకండి కొద్దిగా వేసినామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక నిమ్మపండు అంత చింతపండు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, సరిపడా ఉప్పు, నేనైతే కల్లుప్పు వాడుతున్నానండి. వేసేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని ప్రెషర్ మొత్తం వెళ్ళిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసి చూసామంటే బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటుందండి పప్పు. అందులోని వాటర్ మొత్తం పక్కకు తీసేసుకొని ఒక గిన్నెలోకి పక్కకు తీసేసుకొని ఈ వాటర్ని పిల్లలకండి, చిన్న పిల్లలకి రైస్లో కలిపి పెట్టామంటే మంచి శక్తి వస్తుందన్నమాట. పిల్లలకి బాగా పుష్టిగా తింటారు. ఇక నేనైతే ఇలా పప్పు మొత్తం మెదిపేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఈ మట్టి పాత్ర పెట్టేసి ఆయిల్ అండి, ఆయిల్తో పాటు పెట్టాలి ఎప్పుడు కూడా మట్టి పాత్ర. అలాగే వేడెక్కిందంటే పగిలే అవకాశాలు ఉన్నాయండి, అడుగు ఎక్కువ. మనకి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు మూడు ఎండుమిర్చి, సన్నగా తరిగినటువంటి ఒక ఉల్లిపాయ వేసేసి బాగా వేయించుకోవాలండి. మనకి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఈ మట్టి పాత్రలో ఈ పప్పు పోపు వేయడం వల్ల చాలా మంచి స్మెల్ వస్తుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కాకపోతే ఈ గ్యాస్ స్టవ్ మీద ఈ మట్టి పాత్రలు వాడేటప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే మనం స్టవ్ను అడ్జస్ట్ చేసుకుంటూ వండుకోవాలండి. ఎందుకంటే హీట్ ఎక్కువైతే పగిలే ఛాన్సెస్ ఉన్నాయండి మట్టి పాత్రలు. అందువల్ల చాలా జాగ్రత్తగా వండుకోవాలి. అదే కట్టెల పొయ్యి మీద అయితే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. కానీ నవేడేస్ అలాంటి అవకాశాలు అందరికీ ఉండకపోవచ్చు కదా. ఇందులో మంచి గుమగుమలాడే ఫ్రెష్గా ఇప్పుడే తీసుకొని వచ్చినటువంటి ఒక గుప్పెడు కరివేపాకు వేస్తున్నానండి. బాగా వేయించుకోవాలి కరివేపాకును కూడా ఆయిల్లో. ఇక చూస్తున్నారు కదా, ఈ ఉల్లిపాయ మనకి లైట్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ కుక్కర్లో ఉన్నటువంటి పప్పును ఇలా వేసేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసే ముందు ఒక గుప్పెడు కొత్తిమీర సన్నగా తరిగి వేసేసామనుకోండి, అబ్బా ఆ టేస్టు ఆ ఫ్లేవరు చాలా అంటే చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుందండి. మన ఈ జొన్న రొట్టెలోకి మునగాకుతో jonna rottelu, munagakupappu, ఆహా సూపర్ కాంబినేషన్ అండి. అస్సలు ఒక్క రొట్టె తిన్నామంటే చాలండి, రోజంతా కూడా ఉండిపోవచ్చు నాకు తెలిసి. అంత ఇష్టం నాకు ఈ రొట్టె. చూసారు కదా ఈ కాంబినేషన్. మరి మీ ఇంట్లో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు తినచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. Thanks for watching.